Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి రాగి పిండితో స్వీట్ బూరెల్ని తయారు చేసుకోవడము. తయారు చేసుకోవడానికి ఒక బౌల్ నిండా బెల్లం తురుముని తీసుకొని హాఫ్ బౌల్ వరకు వాటర్ని యాడ్ చేసి కొంచెము ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి అలా ఉంచాలి. పూర్తిగా నానిన తర్వాత మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసి ఈ విధంగా బెల్లం సిరప్కి టూ బౌల్స్ వరకు రాగి పిండిని యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని హాఫ్ బౌల్ వరకు బియ్య పిండి కూడా యాడ్ చేయాలి. బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేయడం వల్ల అంచులు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా పిండిని పూర్తిగా కలిపేసి మనకి కావాల్సిన సైజులో ఉండల్ని తయారు చేసుకోవడమే. అయితే ఇక్కడ ఒక బౌల్ వరకు బెల్లంని తీసుకుంటే టూ బౌల్స్ వరకు రాగి పిండి సరిపోతుంది. హాఫ్ బౌల్ వరకు బియ్య పిండి కూడా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తయారైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి మనకు కావాల్సిన సైజుల్లో ఉండల్ని తయారు చేసుకొని
పూరి ప్రెస్లో పూరి కంటే కొంచెం మందంగా ప్రెస్ చేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండ్ హెల్దీ పరంగా అయితే చాలా మంచిది. పిల్లలైతే ఇష్టంగా తింటారు.
అన్నీ ఒకేలాగా కావాలి అంటే ఒక లిడ్ని తీసుకొని సేమ్ సైజులోకి ఇలా అంచులని కట్ చేసుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే నువ్వులనైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసిన బూరెలన్నింటినీ ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనెని వేసి ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు కూడా మెల్లగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. తొందరగా విరిగిపోతాయి కాబట్టి మెల్లగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తయారైన బూరెలన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత స్టీల్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ నిల్వ ఉంచుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.